Koo Koo T V.
అయితే మిత్రులారా, ఈ కథ అంధేర్ గ్రామానికి చెందిన ఫేమస్ సర్పంచ్, అక్కడి నాయకురాలు రాత్రాణి దేవి గారి గురించి. ఆవిడ మొత్తం అంధేర్ గ్రామానికి ఎంతో ప్రియమైన నేత. తన ఊరి వాళ్లందరి పట్ల ఆవిడకున్న ప్రేమ అందరికీ ప్రేరణను కలిగిస్తుంది. కాని రాత్రాణీదేవికి చిన్నప్పట్నుంచి ఒక విచిత్రమైన రోగముంది. దాని కారణంగా రాత్రుళ్ళావిడ కంటిచూపు పోతుంది. ఆవిడ రాత్రివేళ ఏమీ చూడలేదు. అమ్మగారు, ప్రపంచంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మరి మీ ఈ రోగానికి ఎందుకు పరిష్కారం లేదు? నన్నేం చేయమంటావు కమలా? కొన్ని విషయాల్ని మనం పరిష్కరించలేము. చిన్నప్పటినుంచి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ప్రయత్నించాను, కానీ ఎక్కడ విజయం లభించలేదు. ఇప్పుడు డాక్టర్ కూడా చెప్తున్నారు, నా అనారోగ్యాన్నేదైనా చమత్కారమే నయం చెయ్యగలదు అని. మీరు చెప్పిందైతే నిజమే. రకరకాల వైద్యాలను ఉపయోగించిన తర్వాత కూడా లాభం లేనప్పుడు రాత్రాణి అనారోగ్యం ఏదైనా చమత్కారంతోనే నయమవుతుంది. కాని ఈ అనారోగ్యం ఉన్నప్పటికీ కూడా రాత్రాణీదేవి కష్టం అలాగే నేతృత్వం ఊరిని ఎంతో అభివృద్ధి చేసింది. ఆవిడ సహానుభూతి, సేవాభావం కారణంగా అందరూ ఆవిడని ఎంతో గౌరవంగా, ప్రేమగా చూసుకుంటారు.
మన నేత ఎలాగుండాలి?
రాత్రాణిలాగా ఉండాలి. మన నేత ఎలా ఉండాలి? రాత్రాణిలాగా ఉండాలి. కానీ ఒకరోజు విచిత్రం జరుగుతుంది. రాత్రాణీదేవి పని మనిషి కమల ఏదో ముఖ్యమైన పని కారణంగా తన ఊరికి వెళ్తుంది. ఇప్పుడు రాత్రాణీదేవి ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. కంగారు పడాల్సిన విషయం అయితే ఏం లేదు. ఊరు తనది, జనాలు తనవాళ్లే. రాత్రాణీదేవి ప్రతిరోజులాగా భోజనం చేసి పడుకుంటుంది. కాని అప్పుడే చీకటి రాత్రివేళ అందరూ నిద్రపోతున్నప్పుడు వాళ్ల ఇంట్లో దొంగతనం జరుగుతుంది. ఆ దొంగతనాన్నెంత చక్కగా చేస్తారంటే ఎవరికీ ఇంట్లో ఏమీ వినిపించలేదు. కనీసం దొంగలు వచ్చిన విషయం కూడా తెలియలేదు. కాని ఎప్పుడైతే తెల్లవారు రాత్రాణి ఇంటి పరిస్థితి చూస్తుందో అప్పుడు ఆశ్చర్యపోతుంది. భగవంతుడా, ఏంటిలా జరిగింది? నా ఇంట్లో దొంగతనం జరిగింది. నా విలువైన వస్తువులన్నిటినీ దొంగిలించారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా విలువైన వస్తువుల్ని ఎవరు దొంగిలించారు? రాత్రాణి గొంతు విని వెంటనే చుట్టుపక్కల వాళ్ళు వాళ్ల ఇంటికి వెళ్తారు. భగవంతుడా, అసలు ఇదంతా ఎవరు చేసుంటారు?
అదే కదా, మన రాత్రాన్ని అనారోగ్యాన్ని ఎవరు అవకాశంగా తీసుకున్నారు. ఖచ్చితంగా వాడెవడో గాని స్వార్థపరుడై ఉండాలి.
రాత్రాణి గారు, మీరేం కంగారు పడకండి. మనం అతన్ని తప్పకుండా వెతికి పట్టుకుందాం. కాని మనం ఇదంతా ఎలా చెయ్యగలం?
మనం కాదు, పోలీసులు. ఏదైతే జరిగిందో మనం దాని గురించి పోలీసులకి కంప్లైంట్ చేద్దాం. అప్పుడు పోలీసులే ఈ సమస్య మొత్తాన్ని పరిష్కరిస్తారు.
సరిగ్గా చెప్పారు. రాత్రాణీదేవి ధైర్యాన్ని కోల్పోలేదు. ఇక పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు కంప్లైంట్ని రాసుకుని ఎంక్వైరీ చేయటం మొదలు పెడతారు. ఈ సంఘటన రాణీదేవి ఊరి వాళ్లందర్నీ అలర్ట్ చేసింది. సురక్షితంగా ఉండటం అనేది ఎంతో అవసరమని. కాని చాలా రోజులు గడుస్తాయి. కాని దొంగ ఎక్కడా దొరకలేదు.
I'm sorry రాత్రాణి గారు, కానీ ఆ దొంగల గురించి ఇంతవరకు ఏమీ ఆచూకీ తెలియలేదు. అయినా మా ప్రయత్నాన్ని అయితే మేమేం ఆపుకోలేదు. మాకేదైనా తెలిసిందంటే వెంటనే మీకు తెలియపరుస్తాం.
సరే. రాత్రాణీదేవి పోలీసు మాట విని నిరాశ చెందుతుంది. కాని ఆవిడ చేసేది ఏమీ లేదు. నెమ్మది నెమ్మదిగా ఊరంతా తమ తమ పనుల్లో మునిగిపోతారు. పోలీస్ ఎంక్వైరీ కూడా చల్లబడిపోతుంది. రాత్రాణీదేవి కూడా తన రోజువారీ పనుల్లో బిజీ అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఏదో ముఖ్యమైన పని మీద ఆవిడ కమలతో కలిసి బయటికి వెళ్తుంది. కాని ఎప్పుడైతే రెండు రోజుల తర్వాత ఆవిడ కమల తిరిగొస్తారో అప్పుడు చూసేసరికి ఆవిడ ఇంట్లో మళ్లీ దొంగతనం జరుగుతుంది. భగవంతుడా, నాకెందుకు అసలు ఇలా జరుగుతోంది? మళ్లీ దొంగతనమా? అమ్మగారు చూడండి, మీరు ప్రశాంతంగా ఉండండి. ఎలా ప్రశాంతంగా ఉండగలను కమల? నువ్వు చూస్తున్నావు కదా నీ కళ్లతో, దొంగ నా డబ్బులన్నింటినీ దొంగిలించాడు. మనం వెంటనే పోలీసులకి విషయం చెప్పాలి. పోలీసుల మాట వినగానే కమలాకి ఐడియా వచ్చి తను రాత్రాణికి ఒక చాలా మంచి సలహా ఇస్తుంది. అమ్మగారు, ఒకవేళ మీరు తప్పుగా అనుకోకపోతే ఒక విషయం చెప్పనా? ఏంటి కమలా? ఆ అమ్మగారు, మనం ఈ దొంగతనం గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. కాని ఒకవేళ మనం ఎవరికీ చెప్పకపోతే దొంగ ఎలా దొరుకుతాడు? దొరుకుతాడు. మా మామయ్య ఊర్లో ఒక పెద్ద అంతర్యామి పండితులున్నారు. నేను విన్నాను, ఎవరికీ కనిపించనిది ఆయనకి కనిపిస్తుందట. మనం ఆయన సహాయం తీసుకుందామా? పోలీసులు వాళ్ల పని ఎలాగో చేస్తున్నారు. ఈసారి మనం పంతులుగారి సహాయం తీసుకుందాం. బావుంది. బహుశా ఇప్పుడు పంతులుగారి చమత్కారం వల్ల ఈ సమస్య పరిష్కారమవుతుందేమో. రాత్రాణి గారికి సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుందేమో. మరుసటి రోజు రాత్రాణి అలాగే కమల ఎవరికీ చెప్పకుండా పంతులుగారిని కలవడానికి వెళ్తారు. పంతులుగారి రూపం చూసి ఆయన దివ్య జ్ఞానం, శక్తి గురించి తెలుసుకుంటారు. పంతులుగారు రాత్రాణిని చూసి,
నువ్వేం కంగారు పడకు తల్లి, నాకంతా తెలుసు. నీ విలువైన వస్తువులు, డబ్బులు దొంగిలించబడినందువల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు.
దాని గురించి మీకెలా తెలిసింది?
నాకంతా తెలుసు. అంతేకాదు, నాకు ఈ విషయం కూడా తెలుసు. ఆ దొంగలు ఈ దొంగతనాన్ని నీ అనారోగ్యాన్ని అవకాశంగా తీసుకుని చేశారు.
పంతులు గారు, ఆ దొంగ ఎవరు? అది కూడా చెప్పండి.
దురదృష్టవశాత్తు నాకు అది తెలియలేదు. కానీ నీ ఈ సమస్యలకు పరిష్కారం మాత్రం నేను చెప్పగలను. ఇదిగో ఇదిగో చమత్కారవంతమైన తెల్లని యాపిల్.
దీనివల్ల ఏం జరుగుతుంది పంతులు గారు?
చమత్కారవంతమైన ఈ తెల్లని యాపిల్ తింటే నీ కళ్లకు కంటి చూపు తిరిగి వచ్చేస్తుంది. ఆ తర్వాత నువ్వు ఆ దొంగల్ని పట్టుకోగలుగుతావు. ఆ తర్వాత దొంగతనం జరగకుండా కూడా నువ్వు కాపాడుకోవచ్చు.
ఆశీర్వదించండి.
అంతా మంచి జరుగుతుంది.
పంతులు గారు చాలా గొప్పవారు. ఆయన రాత్రాణి సమస్యలన్నీ కూడా తెలుసుకున్నారు. వాటికి పరిష్కారాలు కూడా చెప్పారు. రాత్రాణి పంతులుగారిచ్చిన తెల్ల యాపిల్ని తింటుంది. ఆ తర్వాత సైలెంట్గా పడుకుంటుంది. చాలా సమయం గడుస్తుంది. కాని ఏమీ జరగలేదు. ఉన్నట్టుండి రాత్రాణికి ఒక చప్పుడు వినిపిస్తుంది. రాత్రాణి అలాగే కమల ఇద్దరూ కలిసి ఇనపెట్టె ఉన్న గదిలోకి వెళ్తారు. కమల లైట్ వేస్తుంది. తను చూసేసరికి ఇద్దరు దొంగలు ఇనపెట్టెను తెరుస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించకండి. కమల, కమల, నా కంటి చూపు తిరిగొచ్చింది. నాకు అంతా కనిపిస్తోంది. పంతులు గారిచ్చిన ఆపిల్ పనిచేసింది. నాకంతా కనిపిస్తోంది. ఇది చాలా మంచి విషయం అమ్మగారు. మీ కంటి చూపు తిరిగొచ్చింది. ఈ దొంగలిద్దరూ కూడా దొరికిపోయారు. దొంగలు దొరికారు, దొంగలు దొరికారు. రాత్రాణి ఇంకా కమల గొంతు విని ఊరి వాళ్లందరూ రాత్రాణి వాళ్ళింటికి వస్తారు. ఆ దొంగలిద్దర్నీ పట్టుకుని బాగా కొడతారు.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి.
ఊరి వాళ్లందరూ ఆ దొంగల్ని కొడుతూ ఉంటారు. అంతలో అక్కడికి పోలీసులొస్తారు. ఆ దొంగల్ని పట్టుకుంటారు. కొన్ని ప్రశ్నలు అడిగిన తరువాత వాళ్ళిద్దరూ కూడా ఊరి మందిరం బయట కూర్చునే బికారులని తెలిసింది. వాళ్ళు ఈ మధ్యనే ఎవరో మాట్లాడుకోవడం విన్నారు, రాత్రాణికి రేచీకటి సమస్య ఉంది అని. అందుకని వేరే దారిలేక వాళ్ళిద్దరు దొంగలు కూడా రాత్రాణి ఇంట్లో దొంగతనం చేశారు.
ఇదైతే నిజమే. అవసరం మనిషిని నిస్సహాయుణ్ణి చేస్తుంది, తప్పుడు పనులు కూడా చేయిస్తుంది.
Koo Koo T V.